తిరుమలగిరి మాది. నా పేరు ధనలక్ష్మి. 1 ఇయర్ నుంచి మింగరాట్లేదని, నాకు మామూలుగా థైరాయిడ్ ఉంది 20 ఇయర్స్ నుంచి. దాని గురించి అనుకొని మేము పెద్దగా పట్టించుకోలేదు. 1 ఇయర్ నుంచి బాగా ఇబ్బంది అవుతుంది, అసలు మింగరాట్లేదని థైరాయిడ్ డాక్టర్ కాడికి అది థైరాయిడ్ గురించి కాదమ్మా, మీరు వేరే డాక్టర్ కాడికి చూపించుకోండి అన్నారు. ఇది మలక్పేట అసలు అంతకుముందు ఇక్కడికి వచ్చి మామూలుగా ఇక్కడ లోకల్లో చేయించుకున్నాము.
హలో, సూర్యాపేట ఈఎన్టీ దగ్గరికి కొంచెం థైరాయిడ్ ఉంది కదా, గొంతులో ఏమైనా ప్రాబ్లం ఉందా అని, గొంతులో ఏమైనా ప్రాబ్లం ఉందా అని మేము ఈఎన్టీ సూర్యాపేట ఇక్కడికి వచ్చినాం.
దగ్గర పెట్టు.
ఆయన ఏంటంటే మన ఈ గ్యాస్ట్రో చెక్ చేయాలని గ్యాస్ట్రో చెక్ చేయించాడు. ఎస్వీఆర్లో చెక్ చేయించి కొంచెం ఇన్ఫెక్షన్ ఉందమ్మా, అన్నవాహిక ఇన్ఫెక్షన్ ఉంది అని మెడిసిన్ రాసిండు. ఒక 2 నెలలు వాడినాము, ఏం కంట్రోల్ కాలే, ఇంకా ఎక్కువైంది. ఈ తర్వాత మనం సూర్య మన మాకు మలక్పేట దగ్గర ఆ సర్జన్ ఆ సార్ దగ్గరికి పోతే ఆయన ఒక మెడిసిన్ చూసిండు, ఒక మెడిసిన్ 1 మంత్ మెడిసిన్ రాసి ఇచ్చిండు, తగ్గలేదు. అయితే మళ్ళీ తగ్గులేదు సార్ అని మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని మేము మళ్ళీ యశోద పోయినాం. పోతాక ఆయన సార్ అపాయింట్మెంట్ ఇచ్చిండు, కానీ సార్ ఆయన అనివార్య కారణాల రాలేకపోతుండు, సార్ రావటం లేదంటే ఆడదానికి వచ్చినాం కదా మనం గ్యాస్ట్రో సార్ ఇంకెవరైనా ఉండాలంటే నేను అక్కడ చెక్ చేస్తే ఈ సార్ పేరు చెప్పిండు, సార్ దగ్గర పోయినాం.
ఈ సార్ దగ్గర పోయినాక టెస్టులు అన్నీ రాశారు. టెస్టులు రాసినాక మీకు కంపల్సరీ ఆపరేషన్ అమ్మ, లోపలికి పోవట్లేదు ఫుడ్, అసలు నీకు ఇబ్బంది ఉన్నది, కంపల్సరీ చేయించుకోవాలి. ఇదివరకు ఆపరేషను ఓపెన్ సర్జరీలు చేశారు, కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ పెరిగింది, ఎండోస్కోప్ ద్వారా చేస్తాము, ఏమి ఇబ్బంది ఉండదు, కంపల్సరీ చేయించుకోవాలి అన్నారు.
మైక్ కింద పెట్టండి కొంచెం.
మళ్ళీ 1 వీక్లో మళ్ళీ వచ్చి ఎమ్మడే చేయించుకున్నాము.
అంతకుముందు ప్రాబ్లం ఏంటంటే ఇక అన్నం తిన్నా ఇక్కడనే ఉండేది, లోపల పోకపోయేది.
నిద్ర పట్టకపోయేది అసలుకి,
ఇక నిద్ర పట్టకపోయి రోజు లేసు ఇక పండుకోగానే నోట్లోకి వచ్చుడు, పోయి వామిటింగ్ చేసుకోండి, ఇదే అట్లా ఒక 2-3 నెలలు.
నంజు బాగా వచ్చేది, బాగా ఒక.
ఇక్కడనే కాకుండా అండి, మీకు ఎక్కడ హెల్త్ చెక్ కానివ్వండి, ఏ అవకాశం ఉన్నా 6 నెలలకు ఒకసారి అన్ని రకాలుగా ఒక హెల్త్ చెక్ చేయించుకుంటే మంచిదండి. ఇంకొకటి నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మీకు ఇదే ఈ మన ఈ పేషెంట్ గారే ధనలక్ష్మి గారే ఎక్కడెక్కడికి వెళ్ళారు, 3 లక్షలు 4 లక్షలు చెప్పిన హాస్పిటల్, లోకల్ హాస్పిటల్ కూడా ఉన్నాయండి. ఇంకొక ఇందాక అడిగిన క్వశ్చన్ ఇంకొకటి ఏంటంటే, డాక్టర్ కిషన్ గారు అవుట్ ఆఫ్ 15 నుంచి 18 మందిలో ఈ కేసెస్ చేసే డాక్టర్స్ హైదరాబాద్లో డాక్టర్ గారు ఒకరు. ఈస్టర్న్ పార్ట్ అంటే మన మలక్పేట్ ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు డాక్టర్ గారు ఒక్కరే ఉన్నారండి. ఇక్కడ సూర్యాపేట నుంచి కానివ్వండి, నల్గొండ, మిర్యాలగూడ, ఈ కోదాడ నుంచి డాక్టర్ గారికి ఆల్మోస్ట్ 50 పోయమ్స్ అంటే నాకు తెలిసి ఒక ఏజీ తర్వాత మళ్ళీ నాకు తెలిసి యశోద మలక్పేటలోనే ఇలాంటి కేసులు ఇన్ని అయినాయని చెప్పగలుగుతాను సార్.
ఇప్పుడు ఒక ఇన్ఫెక్షన్ వల్ల వచ్చింది. ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందంటే ఆ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తే ఇలాంటివి తగ్గుతాయి. కానీ ఇది అలా కాదు. ఇది ఎందుకు అనేది తెలియదు. నరాలకు సంబంధించింది. ఏదైతే కండరాలు ఉన్నాయో ఇప్పుడు నరాల వీక్నెస్ వస్తుంది. మనం చాలా మంది చూస్తూ ఉంటాం, కాళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి, కీళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి, సరిగ్గా నడవలేకపోతుంటారు, ఇక్కడ నొప్పి వస్తుంది అంటారు, ఇక్కడ వీక్నెస్ అంటారు. ఎందుకు? దానికి ఏమైనా రీజన్ చెప్పగలుగుతామా?
రీజన్ అనేటివి లేదు. అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లంకి కొన్ని కొన్నిసార్లు రీజన్ అనేటివి దొరకదు. 100లో ఒక 70 మందికి మాత్రమే రీజన్లు ఉంటాయి, ఒక 30 మందికి రీజన్స్ అనేటివి దేని వల్ల వస్తుందనే కారణాలు అనేది తెలియదు. సో ఇది కూడా కండరాలకు సంబంధించిన, నరాలకు సంబంధించిన ప్రాబ్లం కాబట్టి దీనికి రీజన్ కూడా కరెక్ట్గా తెలియదు. కానీ ప్రాబ్లం వస్తే ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. సో
అది రాకుండా చూసుకోవడానికి ఎట్లా?
ఇది రాకుండా చూసుకోవడానికి మన దగ్గర ఎవరు ఏమి చేయలేము. ఇప్పుడు వయసును ఎలా అయితే ఆపలేమో, ఈ ప్రాబ్లమ్స్, తెలియని ప్రాబ్లమ్స్ని కూడా మనం ఆపడానికి లేదు, అంతే కదా. కాకపోతే వచ్చిన తర్వాత ఇమీడియట్గా ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్టేషన్ తీసుకుని ప్రాపర్ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు తొందరగా రికవరీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాబ్లం తెలిసినప్పుడు మనం డయాగ్నోసిస్ తెలియలేదనుకో చాలా మంది తిరుగుతుంటారు, అది మెంటల్ టార్చర్. అది ఒకరికి కాదు, పేషెంట్ ఒకరికి కాదు, పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టార్చర్, చాలా బాధ, చాలా ఇబ్బంది, సైకలాజికల్ బాధ, ఫైనాన్షియల్ బాధ, ఇవన్నీ ఉంటుంది అనమాట. అంటే ఒక పని వదిలేసుకుని వాళ్ళు వెళ్ళాలంటే మరుసటి రోజు కష్టం కదా, ఫైనాన్షియల్ ఇష్యూ కూడా ఉంటుంది కదా. సో అలా అనమాట. అందుకోసం ఏంటంటే ఇలాంటి డిజీజ్ కానీ ఏదైనా కానీ హై ఎండ్ ప్రొసీజర్స్ మనం చేపిస్తుంటే ఆ ఎండోస్కోపీ అయిపోయింది కదా ఏం లేదు, కానీ ఆ ఎండోస్కోపీ చేసే డాక్టర్ ఎవరు, అది కూడా చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా డయాగ్నోస్ చేసి అయి ఉండొచ్చా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. సో ఆ డెసిషన్ అనేది ఎవరు తీసుకోవాలంటే పేషెంటే తీసుకోవాలి. పేషెంట్ తీసుకుంటేనే వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవుతుంది.